సార్ ఇప్పుడు బాగుంది. అసలు అప్పుడైతే ఇంతంత మట్టి, ఇంత ఇసుక, ఇంతంత ఇసుక ఇసుక సార్ ఇదంతా. ఒక్కో దానిలో పందులు కొట్టేసి కింద మొత్తం రెండు లారీలు పట్టింది. ఏది ఆ ఇసుక తీసి రెండు లారీలు బయట పడేసేయాల్సి వచ్చింది.
எதுக்கு வீடு எதுக்கு எடுக்கல? உங்களுக்கு வீடு கொடுக்குறாரு இல்லையா?
எங்க நாங்கள் ஓடு
கவர்மெண்ட் வீடு கொடுக்குறாரு இல்லையா?
கொடுக்குறாங்க.
அது அது எதுக்கு எடுக்கல?
நாங்கள் வாங்கலை, யாருக்கும் தெரியல, கேட்கல, தெரியல.
எதுக்கு வாங்கல? உங்களுக்கு ரேஷன் கார்டு இருக்கா? ஆறு ஆள் வேணும்.
ஏன்
ஓகே, இப்போ ஆறு ஆள் நான் வச்சுனா ఇది நல்லா ரொம்ப క్లీனாக போ போட முடியுமா?
செய்யணும். அது ஆறு ஆள் வச்சா செய்யறதுக்காதா?
తుడవడం, దీన్ని తుడవడం,
చిమ్మడం.
మొత్తం క్లీన్ చేసుకోవడం.
அதான் எங்கள் வீட்டில்
చెప్పేది నువ్వు, నీకు నేను పర్మనెంట్గా పెడతా ఇక్కడ. అది నీకే కాదు, ఈ మొత్తం చేయడానికి ఎంతమంది కావాలి?
அது ஐந்து ஆறு மணி కావాలి
పెళ్ళి అప్పుడు కాదు,
పెళ్ళే పోయింది.
ఏమేమి చేయగలుగుతారు ఇక్కడ పని?
ఇక్కడ ఫంక్షన్ వచ్చా పని చేయాలి, చేస్తాను.
ఏంది చేసుకుంటారు?
ఏ ఏం చేస్తాం ఏం చేస్తాం?
ఆపోజిట్.
అందరికి నమస్కారం. ఈరోజు షాదీ మంజిల్ ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు, నేను మేయర్గా ఉన్నప్పుడు, ఆనాటి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ఉన్నప్పుడు దీన్ని స్టార్ట్ చేశాం. దాదాపు ఎనిమిది కోట్ల దాకా ఆ రోజు దీని బడ్జెట్గా చేయడం జరిగింది. దాంట్లో చాలా వరకు అప్పట్లోనే కట్టాము. తర్వాత ప్రభుత్వం మారింది, వైఎస్ఆర్సీపీ వాళ్ళు దాన్ని ఇంకొద్దిగా మిగిలిన పనులు చేశారు. అయితే ఆ చేసిన పని ఒక ప్రణాళిక ప్రకారం లేదు. నేను ఆ రోజుల్లో ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్కి కానీ టాయిలెట్స్ ఏర్పాటు చేశా. ఇక్కడ ప్రతి ఫ్లోర్లో ఒక ఐదు వందల మంది కూర్చునే కెపాసిటీ. ఈ ఈ ఏదైతే సెల్లార్ ఉందో యాక్చువల్గా దీన్ని మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు. అయితే దీని ఉద్దేశం మెయిన్ పార్కింగ్ కోసం. ఈ కళ్యాణ మండపం ఇప్పుడు కడితే ఇంకో యాభై సంవత్సరాలకి ఇదే. కానీ మన జీవన శైలి, ప్రతి ఇంట్లో కారు రావడం, ప్రతి ఒక్కరూ కార్ని యూటిలైజ్ చేయడం, రోడ్లు చూస్తే రోడ్లు ఇంకా పెరగవు. అందుకోసం కార్ పార్కింగ్ కోసం పెట్టాము ఇక్కడ. ఒక పెళ్లి జరిగితే ఒక మూడు వందలు నాలుగు వందల మంది ఇక్కడ వచ్చి పెళ్లి చేసుకున్నప్పుడు ఒక యాభయో అరవయో ముప్పయో కార్లు కానీ వస్తాయి, వెహికల్స్ వస్తాయి. దానికోసం దీని లోపల పార్కింగ్ ఉండాలని ఏర్పాటు చేశాం. అయితే దీన్ని ఆ రోజు మీకు పార్కింగ్లు అవసరం లేదులే, పైన పెళ్లి చేసుకొని కింద మీరు భోజనం చేసుకోండి అన్నట్టుగా దీన్ని అట్ట తయారు చేశారు. ఇవన్నీ వెర్టిఫైడ్ టైల్ వేశారు. ఇక్కడ వెర్టిఫైడ్ టైల్ కాదు ఉండాల్సింది, పార్కింగ్ టైల్స్ ఉండాలి. ఇక్కడ మనుషులు నడిస్తేనే జారిపోయే పరిస్థితి. దీంట్లో కార్లు, వెహికల్స్, బైక్స్ పెట్టే పరిస్థితి కాదు. సరే, ఏదేమైనా ఇప్పుడు కానీ దీన్ని సరిగ్గా వినియోగంలో తీసుకొని రాలేదు. మంత్రి నారాయణ గారు నాకు ప్రత్యేకంగా ఈ యొక్క కళ్యాణ మండపాన్ని మీరు వినియోగంలో పెట్టండి. సో దీనికి ఏంటంటే పేదల కోసం, మధ్యతరగతి వాళ్ళ కోసం, ఇది పేదలు పేదలు అంటా ఉంటే పేదల కోసం మాత్రమే కాదు, ఇది పేదల కోసం కూడా, ఇది పేదల కోసం కూడా. ఈ యొక్క కళ్యాణ మండపం నెల్లూరులో ఉండే ఏ కళ్యాణ మండపంకి తీసిపోదు, ఏ కళ్యాణ మండపంకి తీసిపోదు. అయితే పేదలకి తక్కువ ధరకి ఇస్తున్నాం అంతే తప్ప ఇది మిగతా వాళ్ళు చేసుకోకూడదు అని కాదు. ఇది ఎవరికి కానీ ముస్లిమ్స్ ఎవరు కానీ వచ్చి ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ చేసుకోవాలంటే కొన్ని మెయింటెనెన్స్ సమస్యలు ఉన్నాయి. అందుకోసమే మంత్రి గారు ప్రత్యేకంగా దీన్ని ఒక ప్రణాళిక చేసి చేయమని చెప్పారు. దీనికి ఒక అడ్వైజరీ కమిటీ ఒకటేసి దీనికి కావాల్సిన స్టాఫ్ని, హౌస్ కీపింగ్, పెళ్ళి అయిన రోజే కాదు ఇక్కడ క్లీన్ చేయాల్సింది, ప్రతిరోజు క్లీన్ చేయాలి. మన ఇల్లు క్లీన్ చేసినట్టు ప్రతిరోజు క్లీన్ చేయాలి. అలాగనే ఇక్కడ సెక్యూరిటీ ఉండాలి, ట్వంటీ ఫోర్ బై సెవెన్.
ముగ్గురు security, eight hours eight hours eight hours security పెడతాము. అలాగనే ఇక్కడ పెళ్లి రోజు పని చేయడానికి వచ్చేవాళ్ళు కాదు, ఫిక్స్ స్టాఫ్ని ఇక్కడ హౌస్ కీపింగ్కి పెట్టబోతున్నాము. అలాగనే లిఫ్ట్లో మనిషిని పెట్టబోతున్నాము. అలాగనే ఎలక్ట్రికల్ చేయడానికి, ప్లంబింగ్ చేయడానికి ఇవి కానీ ఏఎంసీలు ఇచ్చి దీన్ని కంప్లీట్గా ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ చేస్తే ఎంత బాగుంటుందో దానికన్నా బాగుండేటట్టు ఏర్పాటు చేస్తున్నాం. దీనికి మినిమం మినిమం రెంట్ కానీ ఎంత ఉంటే దీన్ని సస్టైన్ అవ్వద్ది. ఈరోజు మంత్రి గారు అలాగనే విపిఆర్ గారు ఇద్దరు కలిసి దీనికి కావాల్సిన యూటిలిటీస్, చైర్స్ కావచ్చు, టేబుల్స్ కావచ్చు, వంట సామాన్లు కావచ్చు, ఇవన్నీ ఫ్రీగా ఇచ్చారు. అంటే ఫ్రీగా ఇచ్చారు అంటే చైర్స్ ఇంకా ఇరిగిపోతూ ఉంటాయి. ఒక పెళ్లి జరిగితే ఒక నాలుగు చైర్లు ప్లాస్టిక్ చైర్స్ వేస్తాం కాబట్టి ఇరిగిపోతుంటాయి. సో బయట ఐదు రూపాయలు ఇస్తే దాంట్లో సగం ధర కన్నా ఇవ్వాలనేది ఒక ఆలోచన. మళ్ళా దాన్ని మనం కొనాలి రేపు. ప్రతిసారి నారాయణ గారి దగ్గర, విపిఆర్ దగ్గర పోయి మా కుర్చీలు ఇప్పి అని చెప్పలేము కదా. ఈసారి ఇప్పించారు వాళ్ళు. నిజంగా ఇద్దరికి కానీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. ఇరవై లక్షలు ఇచ్చారు. సో దీన్ని సెల్ఫ్ సస్టైన్, రేపు మేమున్నా లేకపోయినా ఇంకోరు ఎవరు వచ్చినా ఈ యొక్క కళ్యాణ మండపం, ఈ యొక్క షాదీ మంజిల్ సెల్ఫ్ సస్టైన్ కావాలి. ప్రజలకు అంకితం చేసినప్పుడు అది రేపు ఏదో రిపేర్ వచ్చిందని ఆగిపోవడం కాదు. ఎప్పుడు కానీ తన నిధులతో లాభం ఉండకూడదు, నష్టం ఉండకూడదు. ప్రజలకు అర్థమవుతుంది అనుకుంటా. లాభం ఉండకూడదు, నష్టము ఉండకూడదు. అది ప్రజలకి సేవ చేస్తూ ఉన్నంతసేపు ఇది ఎప్పటికీ ప్రజలకు అంకితం అవుద్ది. మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్తో కానీ మాట్లాడి రేపటి నుంచే దీనికి ప్రణాళిక చేసి మ్యాక్సిమం నేను అనుకుంటా ఒక నెల రోజుల్లో దీన్ని కంప్లీట్ చేసి ఒక ఈ కమ్యూనిటీ పెద్దల్ని కొంతమంది, అలాగనే కార్పొరేటర్స్ని, డిప్యూటీ మేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొంతమందిని కలిపి దీన్ని ఒక అడ్వైజరీ కమిటీ వేస్తాము. ఎవరికి ఇక్కడ ఫైనాన్షియల్ దాంట్లో ఎవరికి ఎవరికి దాంట్లో అనుమతి ఉండదు. డైరెక్ట్గా ఏదైనా డీడీలు ఏదైనా ఉన్నా కమిషనర్ అకౌంట్కి పోద్ది, లేదా ఈ యొక్క షాదీ మంజిల్ అకౌంట్కి పోద్ది. దీన్ని ప్రొఫెషనల్గా రన్ చేస్తాము. ఒక నెల రోజుల్లో దీన్ని కంప్లీట్ చేసి ఒక సిస్టమేటిక్గా, ఇప్పుడు పోయి చూసాం కుళాయిలు లేవు, టాయిలెట్స్లో పోయి చూస్తే సి ఇక్కడ ఉండే ప్రజలు కానీ ఇది మనది, మన కోసం కట్టారు అనే భావన కలగాలి. ఎప్పుడు కానీ ఓనర్షిప్ రావాలి. ఓనర్షిప్ పైన సారాయి తాగడానికి కాదు ఓనర్షిప్. ఇది మాది, పోయి సారాయి తాగుతాం, ఇది కాదు ఓనర్షిప్ అంటే. ఇది మనది, దీన్ని కాపాడుకోవాలి. పది పది మందికి పనికి వస్తుంది. ఈరోజు ఒక పెళ్లి చేయాలంటే లక్ష రూపాయలు లేనిదే బయటికి రావట్లేదు. చిన్న అంటే చిన్న కళ్యాణ మండపంకి వెళ్తే లక్ష రూపాయలు అవుతుంది ఆడబిడ్డ పెళ్లి చేయాలంటే. అటువంటిది మేము ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు పన్నెండు వేలు ఎంతో తీసుకుంటున్నారు. సో కనీసం ఇంత గొప్ప అవకాశం వస్తుందే, ఆ బ్యాలెన్స్ మిగిలిన డబ్బులతో అమ్మాయికి ఏదైనా ఇవ్వచ్చు, నగో నట్రో ఏదో ఇవ్వచ్చు. అది అది అర్థం చేసుకోవాలి. డబ్బులు ఎక్కువ ఎక్కువైపోయి కాదు ఇది చేసింది, ప్రజలకి ఉపయోగపడద్దని చేశాం. కానీ ఇక్కడ ఉండే వాళ్ళకి దీనిపైన ఇది మనది అనేటట్టు లేదు. దీన్ని దుర్వినియోగం చేయడానికి మనది అంటున్నారు, కానీ దీన్ని ఉపయోగపరిచి దీన్ని పది మందికి పనికి వచ్చేటట్టు చేయాలనే ఆలోచన ప్రతి ఒక్కరికి రావాలి. ఇక్కడ ఏదైనా తప్పు జరుగుతూ ఉంటే ప్రతి ఒక్కరూ ప్రశ్నించాలి, ప్రశ్నించాలి. ఎప్పుడు ప్రశ్నిస్తాం? ఇది మాది అనుకున్నప్పుడు ప్రశ్నిస్తాం. మాకెందుకులే అంటే ఎప్పుడు ప్రశ్నించాం. దీన్ని ఖచ్చితంగా నెల రోజుల్లో దీన్ని పక్కా చేసి ప్రజలకు ఒక సిస్టమేటిక్గా ఇప్పటికే అన్ని వస్తువులు తెచ్చి, కానీ నారాయణ గారు ఆల్మోస్ట్ ఒక నెల ఒకటిన్నర రెండు నెలలు అయిపోయింది తెచ్చి, అవన్నీ కానీ ఇప్పుడు ఇమ్మీడియట్గా ఇక్కడ షిఫ్ట్ చేసి దీనికి చేయాల్సిన రిపేర్స్ ఇవన్నీ చేసి దీన్ని కంప్లీట్గా ఒక మంచి కమ్యూనిటీ పెద్దలు, అట్నే పొలిటీషియన్స్ ఎవరైతే స్థానిక సంస్థ మా యొక్క కార్పొరేటర్స్ వీళ్ళందరినీ కానీ కలిపి దీన్ని ఒక కమిటీ చేసి దీన్ని వర్కౌట్ చేపిస్తామని తెలియజేస్తాం.